ఈరోజు GST next generation reforms 2.0 ఏవైతే సంస్కరణలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు గతంలో ఉండేటటువంటి 4 స్లాబుల విధానం నుంచి 2 స్లాబుల విధానానికి కుదించడం జరిగింది. 5%, 18%. గతంలో 5% నుంచి 28% వరకు 4 స్లాబులు ఉండేవి. ఇప్పుడు 5%, 18% 2 స్లాబులుగా కుదించడం వల్ల వినియోగదారుల యొక్క 140 కోట్ల మంది ప్రజల్లో దాదాపు 90% మంది ప్రజలు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వస్తు సేవలు వినియోగించుకునేటటువంటి వారి కొనుగోలు శక్తి పెరిగింది. గతంలో ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ నిత్యావసర వస్తువులకి సంబంధించినటువంటి అంశాల్లో అత్యధిక ట్యాక్స్ రేట్ స్లాబ్లో ఉండే వాటిని కొన్నింటిని 0%కి తీసుకురావటం, కొన్ని 5%కి తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్కి సంబంధించి ఇప్పటికే ప్రజలందరికీ జరిగినటువంటి ప్రచారం డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఆడిటర్ల ద్వారా కానీ మాలాంటి వారు మాట్లాడటం వల్ల ఇప్పటికే ప్రజలకి కొంత సమాచారం ఇది చేరింది. అయితే సమాచారం చేరింది, ఏదైతే ఈ మేలు ఉందో ఈ మేలు వినియోగదారులకి పాసాన్ అవ్వాలి. చిట్ట చివరి వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో ఈ సంస్కరణల ద్వారా వచ్చేటటువంటి ఉపయోగం వారికి అందాలి. ఎవరైనా కానీ అధికారులు ఇక్కడ ఉన్నారు, అలాగే విఘ్నులైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు. ఎవరైనా ఈ వెసులుబాటుని, సంస్కరణ వెసులుబాటుని ధరలు మార్చి ప్రజల్ని ఏమార్చి మళ్ళీ డబ్బు గుంజుకుందామనేటటువంటి ప్రయత్నం చేస్తే యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ ఉంది కాబట్టి దాన్ని నిర్ద్వందంగా దాన్ని అమలుపరచాలి. సామాజిక బాధ్యత ఏదైతే ప్రభుత్వం ప్రజలకి మేలు చేకూర్చాలనేటటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే వినియోగదారులకి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఎదురైతే toll free number already 1915 toll free number ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జీఎస్టీ పరిధిలో వారు ఇవ్వటం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ కూడా త్వరలో టోల్ ఫ్రీ నెంబర్స్ ఇక్కడ స్టేట్ నుంచి ఇంప్లిమెంట్ చేసేటటువంటిది. అంటే ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎక్కడైనా ఈ కొనుగోలు అమ్మకాలు జరిగే క్రయ విక్రయాల్లో జరిగేటటువంటి ఆ లాభము పాస్ కాకుండా వినియోగదారుడికి ఇబ్బంది పెట్టేటటువంటి క్రమం, లేకపోతే అర్థం కానిటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటి ఆ యొక్క అంశాలని వారికి తెలియపరిచేదానికి ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ని వినియోగించుకోవచ్చు అనేటటువంటి దాన్ని తెలియజేస్తా ఉన్నాం. విస్తృతంగా దీన్ని ప్రచారంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత అధికారులదైతే, ఈ యొక్క నైతిక బాధ్యత అది వినియోగదారులకు అందించాల్సినటువంటి నైతిక బాధ్యత వర్తక వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారిది. ఈ అంశాన్ని ఏదైతే ఉందో వారందరికీ కూడా విషయ పరిజ్ఞానాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఆడిటర్లది. ఇటువంటి వారందరూ సమూహం మధ్య ఇక్కడికి వచ్చి ఈరోజు నేను ఈ యొక్క సూపర్ సిక్స్ అనేటటువంటిది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఇంకా ఆ మైండ్ సెట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం. అదే స్ఫూర్తితోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ సంస్కరణ ప్రవేశపెట్టిందో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ఈ జీఎస్టీ సంస్కరణ ప్రకటించగానే రాష్ట్రానికి 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయల వరకు ఆదాయం తగ్గుతుంది అని చెప్పినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకి మేలు జరుగుతున్నప్పుడు ఆదాయం తగ్గినా వచ్చినటువంటి ప్రమాదం లేదు, ఆ ఆదాయం ఎలా సమకూర్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి శాసనసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణని వాటికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క సంస్కరణలో వికసిత భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ ఏదైతే ఉందో ఆ యొక్క దిశగా అడుగులు వేయటానికి ఉపయోగపడేటటువంటి సంస్కరణలు, అదేవిధంగా రాష్ట్రంలో 2047 నాటికి స్వర్ణాంధ్ర సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో వారు పనిచేస్తున్నారో దానికి ఆలంబనంగా నిలిచేటువంటి సంస్కరణలు కాబట్టి ఈ యొక్క సంస్కరణలకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజలకి ఆ యొక్క వినియోగదారులకి మేలు వారికి పాస్ అయ్యేటటువంటి విధంగా, అదేవిధంగా కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తారు ప్రెస్ కాబట్టి మా సెమినార్లో మేము అవి మాట్లాడడం ఇక్కడ మేము మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దోచుకుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు దోచుకొని ఈరోజు ఈ రెండు స్లాబులకి తగ్గించింది అనే మాట మాట్లాడుతున్నారు. ఒక్కసారి గత చరిత్ర చూసినట్లయితే సేల్స్ ట్యాక్స్లో GST and central sales tax ఉండేది. ఆ రోజున ఒక వినియోగదారుడు ఒక వస్తువుని వినియోగించాలంటే ఎన్ని చేతులు మారి ఎన్ని హోల్సేలర్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేలర్కి, హోల్సేలర్ రిటైలర్కి, రిటైలర్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ వరకు ఎన్నిసార్లు ట్యాక్స్ అయితే అన్ని ట్యాక్స్లు కూడా యాడ్ అయ్యి వినియోగదారుడు నడ్డు విరిగించేటటువంటి పరిస్థితి ఉండేది. పన్ను మీద పన్ను, దాన్ని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటారు. దాన్ని సవరిస్తూ 2000 సంవత్సరం ఆ సమయంలో వ్యాట్ని తీసుకొచ్చారు. వ్యాట్ని తీసుకొచ్చినప్పుడు కూడా పన్ను మీద పన్ను క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ని దాన్ని పక్కకి తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి పన్ను ఒకే వస్తువుకి ఒకే సేవకు ఉండటం వల్ల యూనిఫామిటీ దెబ్బతినింది. ఎప్పుడైతే యూనిఫామిటీ దెబ్బతినిందో ఒక రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇంకో రాష్ట్రంలో వ్యాపారం చేయాలన్నా, విదేశాల్లో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇక్కడ వచ్చి ఈ దేశంలో వ్యాపారం చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలంటే సులభతర వాణిజ్యానికి ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి. అంశాన్ని దృష్టిలో పెట్టుకుని 2017లో జీఎస్టీని తీసుకురావటం, జీఎస్టీని తీసుకువచ్చినప్పుడు 4 స్లాబుల్లో కూడా అంతకుముందు ఉన్నటువంటి అమ్మక పన్ను కన్నా కూడా తక్కువగా ఆ ట్యాక్స్ ఉండేటటువంటి విధంగా చూసి ఆ మేలు ఏదైతే ఉందో ప్రజలకి పాస్ ఆన్ కావాలని ఇప్పుడు చెప్పినటువంటి యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ని 2017లో కూడా పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు? అంతకుముందు ఉన్నటువంటి ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ కన్నా ఈ జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు తగ్గినటువంటి ఆ యొక్క ధరలు వినియోగదారుడికి అందాలి అనేటువంటి ఉద్దేశం. రెండవది, ఏదైతే రాష్ట్రాలకి మాకు నష్టం జరిగింది సేల్స్ ట్యాక్స్ తీసేసి వ్యాట్ తీసేసి జీఎస్టీ పెట్టినప్పుడు అని అన్నప్పుడు ఆ నష్టపూర్తిని, నష్టభర్తీని కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చేస్తూ వచ్చింది. అంటే రాష్ట్రాలకి వ్యాట్ తెచ్చినప్పుడు వ్యాట్ తీసేసి జీఎస్టీ పెడితే నష్టం వచ్చిందంటే ఏంటి? ట్యాక్స్ కలెక్షన్ తగ్గింది. ట్యాక్స్ కలెక్షన్ తగ్గిందంటే ఏంటి? ట్యాక్స్ ఇంపోజిషన్ తగ్గింది. ట్యాక్స్ ఇంపోజిషన్ తగ్గిందంటే వినియోగదారుడికి మేలు జరిగింది అని అర్థం. ఆ 2017లో నిర్ణయం తీసుకున్నప్పుడే మేలు జరిగింది. అయితే ఈ 7 సంవత్సరాలు 2007 నుంచి ఈ 2020, 2017 నుంచి 2025 వరకు ఈ 8 సంవత్సరాల్లో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు సంతరించిన ఈ దేశంలో 2.5 లక్ష వరకు ఆదాయ పరిమితి 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చేటప్పుడు ఉంటే ఈ లేటెస్ట్గా మనందరికీ తెలుసు 12.5 లక్షల వరకు మినిమం సీలింగ్ లిమిట్ని పెట్టి ఎగ్జంప్షన్ 12.5 lakh 12.5 లక్షల వరకు ఆదాయ పన్ను గరిష్ట పరిమితి ఏదైతే పన్ను పడకుండా ఉంచడం జరిగింది. అంటే ఒక క్రమానుగతంగా ఆల్ ఆఫ్ ఏ సడన్ తీసుకున్న నిర్ణయం కాదు, సంవత్సరాల తరబడి ఎక్సైజ్ చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయం అది. ఆదాయ పన్నుకు సంబంధించి కానీ అలాగే జీఎస్టీకి సంబంధించి కానీ ఈ యొక్క ఆదాయాన్ని కూడా ఇప్పుడు దాదాపు 24 లక్షల కోట్ల వరకు జీఎస్టీ కలెక్షన్ రూపంలో వస్తూ ఉంది. జీఎస్టీ ఆదాయాన్ని మళ్ళీ తిరిగి 42% రాష్ట్ర ప్రభుత్వాలకి తిరిగి షేర్ ఆఫ్ ట్యాక్సేషన్లో వెనక్కి వస్తూ ఉన్నాయి. డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కింద ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్ ప్రకారం వస్తాయి. దాంతోపాటు మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు, నేను చెప్పాలంటే సెమినార్లో చెప్పాల్సినటువంటి పరిస్థితి, ఆ లిస్టు చాలా పెద్దది. ఏమేం చేశామనేది, గరీబ్ కళ్యాణ యోజన 80 కోట్ల మందికి, 4 కోట్ల మందికి గృహాలు, పిఎం ఆవాస్ యోజన 45 లక్షల కోట్ల, 55 కోట్ల జన్ధన్ ఖాతాల ద్వారా గత 11 సంవత్సరాలుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ప్రజలకి జరిగినటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అలాగే నష్టపూర్తి జరిగిందన్న రాష్ట్ర ప్రభుత్వాలకి నష్టాన్ని వెనక్కి ఇచ్చినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసియగలిగింది? ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళినాయి? ఇవాళ ఈ సంస్కరణ తెచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ కావచ్చు, లేకపోతే తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఇలాగా కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మా ఆదాయం తగ్గింది, మీ ఆదాయం తగ్గింది అంటే ప్రజలకి మేలు జరుగుతుంది. మరి మీకు ఆదాయము తగ్గితే కేంద్ర ప్రభుత్వం దోచుకుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేయగలిగారు అంటే అసంబద్ధమైనటువంటి అసహేతుకమైనటువంటి వాదనలు తెచ్చి ప్రజల్ని గందరగోళపరిచి ఏదైతే మేలు జరుగుతుందో మేలు చేసినటువంటి వ్యక్తుల్ని మర్చిపోయే విధంగా డైవర్ట్ చేయాలనేటువంటి ఒక ప్రణాళిక. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు ఏదైతే ఉన్నా వాటిని రిమూవ్ చేయడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇవాళ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం తీసుకుంది. ఏ విధంగా వినియోగదారులకి మేలు కలుగుతుంది వస్తు సేవల వినియోగంలో అనే దానికి అందులో భాగంగానే ఇక్కడికి సెమినార్కి రావటం జరిగింది. ఈ సెమినార్ని కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు, అలాగే chartered accountants association Nellore branch వారు, అలాగే ట్యాక్స్ బార్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా వారు సంయుక్తంగా నిర్వహిస్తూ నన్ను ఇక్కడికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందువల్ల ఇక్కడికి రావటం జరిగింది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.